Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వన్ టౌన్లోని గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారిని ఎన్టీఆర్ జిల్లా డీసీపీ కేజీబీ సరిత ఐపీఎస్ దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో అధికారులు, అర్చకులు ఆమెకు స్వాగతం పలికారు. స్వామివారి ప్రత్యేక అభిషేక కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. స్వామివారి దర్శనానంతరం ఆమె మాట్లాడుతూ ద్వాపర యుగంలో ధర్మరాజుచే ప్రతిష్ఠించబడిన స్వామివారిని మహాశివరాత్రి రోజున దర్శించుకోవడం ఆనందకరంగా ఉందన్నారు. ఆలయంలో భక్తుల కోసం చేసిన ప్రత్యేక ఏర్పాటు సంతృప్తి కలిగించాయని, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. మహాదేవుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ప్రజలందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
శివరాత్రి పర్వదినం సందర్భంగా మన విజయవాడ నగరంలోని పాత శివాలయంలో ధర్మరాజు మహారాజు ప్రతిష్ట ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం మన శివుడికి అభిషేకం అట్లనే ని- పూజలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈవో గారు శ్రీ షణ్ముఖం గారు వారి ఆధ్వర్యంలో విశేష పూజలు జరపడం, అట్లనే శాలిగ్రామ దానం చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడ మన పోలీస్ వారు, మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో ఉన్నటువంటి పోలీస్ వారు, మన లోకల్ ఎస్హెచ్ఓ గారు, వీరు పటిష్టమైనటువంటి బందోబస్తు చేయడం, ప్రజలకు ఎక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా లేకుండా ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినం చాలా విశేషంగా పూజించుకోవడం, శివుడిని ఆరాధించుకోవడం, అభిషేకాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. అక్కడ మహాకుంభమేళాలో ఇవాళ చివరి రోజు. ఆ శివుడు అనుగ్రహం అందరికీ, కుటుంబ సభ్యులందరికీ, పిల్లలకి అందరికీ మంచి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అనుగ్రహం అందరికీ ఉండాలని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.